మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi, hello, welcome to Telugu70mm Goa channel. Present మనం అయితే పంజిమ్లో వాకింగ్ స్ట్రీట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వాకింగ్తో పాటు మంచిగా యోగా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు చూసుకున్నట్టయితే ఈయన ఇక్కడ ఏం చేస్తున్నారంటే మెడిటేషన్ చేస్తున్నారు. ఒక బీచ్ దగ్గర మనం మెడిటేషన్ అనేది నిజంగా సూపర్ ఐడియా. వాకింగ్ స్ట్రీట్ బాగా కట్టారు. అలాగే ఇగో ఆసనాలు కూడా, ఇగో మొత్తం మనం ఫిట్గా ఉండడానికి జాగింగ్ చేయడానికి అయితే వచ్చేసాం వాకింగ్ స్ట్రీట్. లేట్ లేకుండా వచ్చేసండి, వాకింగ్కి వెళ్ళిపోదాం. మామూలుగా ఉండదు ఈరోజు అంతా. ఒక బీచ్ పక్కన మనం వాకింగ్ అనేది వేరే లెవెల్. కమాన్ కమాన్, లేట్ లేకుండా వాకింగ్కి వెళ్ళిపోదాం. వాకింగ్ స్ట్రీట్లో వాకింగ్ అని చెప్పి జాగింగ్ చేస్తున్నా అనుకోకండి, వాకింగే. ఎస్, నిజంగా చాలా బాగుందండి. బీచ్ దగ్గర మనం వాకింగ్ ఏంటి అసలు, ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ చేయాలి కదా మనం లైఫ్లో. ఆసనాలు వేయటానికి ఇక్కడ ఏమేమి ఆసనం వేస్తే ఏమేమి ఇది అని చెప్పి యోగాకు సంబంధించి చూసుకోవచ్చు. ఇది మలద్వార ఇవన్నీ. ఇది ఒకటి మనం ఏం అనకూడదులే కానీ మంచి బాగా ఉంది. మణిపూర ఇవన్నీ చేద్దాం. ఇది హైలైట్, ఇది ఈజీ, ఇది ఈజీ అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడే ఇచ్చేసారు, మనం దీన్ని బట్టే యోగా అనేది చేస్తూ ఉండాలి. ఇంకో ఇక్కడ చూసారా, ఇక్కడ మానస్ అంటే బిగ్ బాస్ మానస్ కాదు, మనస్ ప్రశాంతంగా ఉంటాకి ఇవి. సహస్రనామ ఇంకో. ఇప్పుడు సైలెంట్గా వాకింగ్ చేస్తూ బీచ్లో ఎలా అయితే ప్రశాంతంగా ఉంటుందో మనం కూడా మనసు ప్రశాంతంగా వాకింగ్ చేద్దాం. వచ్చేసండి. మీరు వైజాగ్ అలాంటి బీచ్ల్లో ఇలాంటి రాళ్ళు ఉంటాయి. అక్కడ మనకి జస్ట్ ఏదో ఎంజాయ్ పరంగా ఉంటుంది తప్ప వాకింగ్ చేయొచ్చా లేదా అనేది పర్మిషన్ ఉండదు. కానీ ఇక్కడ మాత్రం మనం పర్మిషన్ వాళ్ళే ఇచ్చారు. చాలా స్టోన్స్, అగో అలల సౌండు సూపర్. అసలు నాకు ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చేసింది. చూశారు కదా, ఫస్టే ఆసనంతో స్టార్ట్ చేశారనమాట. మంచి బాగుంది, మంచి మంచి సాంప్రదాయాలు. మనకు కూడా సేమ్ ఈ టైపే బుద్ధుడి దగ్గర చూస్తాం హైదరాబాద్లో, గుర్తుందా మీకు? హైదరాబాద్లో బుద్ధుడి దగ్గర అయితే మనం ఈ అట్మాస్ఫియర్ అంతా చూస్తాం, కానీ అలలు రావు. అక్కడ కొంచెం స్మెల్ వస్తుంది, అలలు అయితే రావు. ఇక్కడ మాత్రం అలలతో పాటు మంచి సువాసన కూడా ఉంది. ఇదొకటి ఆసనం. అలల సౌండ్కి మనకు చాలా, అంటే నాకైతే మాత్రం చాలా మనసు ప్రశాంతంగా ఉంది. అగో కోయలు కాదు, కాకులు రాగాలవి, కోయలు రాగాలనుకోకండి. యా, ఇప్పుడు సూర్యుడిని కలుసుకునే అవకాశం వచ్చేసింది మనకి. ఇక్కడ చాలా సూర్యుడు మన మీద ఫైటింగ్ చేసేలా ఉన్నాడు. ఫుల్ అయితే మాత్రం ఎర్రగా, అబ్బా కళ్ళల్లోని కళ్ళు పెట్టి చూడకూడదు, ఎందుకంటే కళ్ళు పోతాయి అన్నమాట. అంత అగ్రెసివ్ ఉంది. కానీ మీరు చూసుకోవచ్చు, విజువల్ కూడా చాలా బాగుంది. ఇగో ఇక్కడ నుంచి బీచ్ డైరెక్ట్గా కనిపిస్తుంది. సూపర్ అసలు. నాకు ఇలాంటి ఏదైతే అట్మాస్ఫియర్లో వాకింగ్ చేయడం అనేది అబ్బా నా భూతో నా భవిష్యత్ అండి. వావో సూపర్ సూపర్ సూపర్. ఆహా అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది ఇంగో అబ్బా సూపర్ అసలు. నాకైతే కేక. ఇప్పటి వరకు మనం వెనకాల షిప్పులు చూసాము, రాళ్ళు చూసాము, అలలు చూసాము. కానీ మనం ఇప్పుడు చూడబోతుంది పరశురాముడు యొక్క విగ్రహం. ఆయన విగ్రహం అనేది ఇక్కడ ఎందుకు పెట్టారు అంటే, మనకి పరశురాముడు అంటే ఏంటి? ధైర్యం, దూకుడు, యుద్ధంలో ప్రశాంతత, ఓర్పు మరియు వివేకం, వివిధ లక్షణాలు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన పరశురాం. ఆయన విగ్రహం ఇక్కడ పెట్టింది ఏంటంటే, ఇక్కడ 4-5 కిలోమీటర్లలో ఉంటుందన్నమాట. నువ్వు ఓర్పుగా నీట్గా నీ ఏదైతే లక్ష్యం పెట్టుకున్నావో దాన్ని సాధించుకుని వెళ్ళు ఆ 4 కిలోమీటర్స్ వరకు అని చెప్పి నాకు తెలిసి ఆయన విగ్రహం పెట్టుంటారు. నిజంగా సూపర్.
రన్నింగ్ కాంపిటీషన్లోనే వాటిల్లో ఎవరో ఒకళ్ళు ఇన్స్పిరేషన్ అయితే ఉండాలి. అలా ఈయన ఇక్కడ విగ్రహం పెట్టడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ విల్లు కానీ, ఆ గొడ్డలు కానీ, ఆయన ముఖంలో ఉన్న తేజస్సు కానీ నిజంగా చాలా బాగుంది. ఇంగ్లీష్ వచ్చేస్తుంది కానీ చూడండి, ఇక్కడైతే మాత్రం ఇక అసలు అడ్డుకట్ట లేకుండా బీచ్. ఇంకా మనం ఎంత దూరం చూస్తే ఏం కనిపించదు. మొత్తం షిప్పులు అయితే మాత్రం ఉన్నాయి, 16-17 షిప్పులు ఉన్నాయి. ఇగో కొన్ని షిప్పులు వెళ్తూ ఉన్నాయి, కొన్ని షిప్పులు ఆగి ఉన్నాయి. నిజంగా నాకు ఇలాంటి లొకేషను నెవర్ బిఫోర్ చూడలేదు. ఒకవేళ చూసినా అక్కడ వాకింగ్ స్ట్రీట్ అయితే ఎక్కడా లేదు. I love the location యార్, నాకు చాలా బాగుంది ఈ లొకేషను. మీరు కూడా రావాలంటే పంజిమ్ దగ్గర మీరు వాకింగ్ స్ట్రీట్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక లేట్ లేకుండా విగ్రహం దగ్గర నుంచి ఎండింగ్ పాయింట్ వరకు పరిగెట్టాలి. మామూలు ఉన్న వాకింగ్ స్ట్రీట్ కానీ రన్నింగ్ చేయాలి. రెడీ వచ్చేసండి. అలాగే మనం అయితే మాత్రం యోగాస్ చూసాం కదా, ఇప్పుడు అక్కడి నుంచి మనం చూసుకుంటూ వచ్చే ఒక 6-7 ఆసనాలు, ఆ ఆసనాలు ఇక్కడ వేయొచ్చు అనమాట. ఆసన అని వస్తుంది ఇక్కడ నీట్గా ఈ ప్లేస్లో మన ఆసనాలు అయితే వేయొచ్చు. మనకి నచ్చిన ఆసనాలు, వచ్చిన ఆసనాలు అవైతే ఇక్కడ నీట్గా వేసుకుని తర్వాత రిలాక్స్గా మనం ప్రయాణం అనేది సాగిస్తూ ఉండాలి. ముందుకి సాగిద్దాం మనం కూడా. మన ఆసనాలకి ఇగో చాక్లెట్లు అవి కూడా ఇస్తున్నారండి. ఓయ్.
ఇప్పటి వరకు అలిసిపోవడమే చూశారు, ఇప్పుడైతే మెరిసిపోవడం చూస్తున్నారు. గట్టిగా ఒక 100 మీటర్స్ ఉంది అంతే, మనం గమ్యానికి చేరుకోబోతున్నాం. ఇక ఆ 100 మీటర్స్ కూడా నడిచేసి ఇగో కానీ లొకేషన్ చూడండి, ఇప్పుడే సూర్యుడు అస్తం అవుతున్నారు. చాలా బోట్స్ అయితే ఇక్కడే డ్రాపింగ్ ఏ ఉన్నా. ఇది ఫుల్ బీచ్ అనుకుంటా. ఓ ఫుల్ బీచ్ ఇది. యాక్చువల్గా వ్యూస్ అయితే అదిరింది, నా కొవ్వు అయితే కరిగింది ఈరోజు. బాగుంది. అంటే ఒంటికి ఆరోగ్యంతో పాటు మనకి కళ్ళకి ఆ అందాలు, ఆ లొకేషన్ అయితే చాలా బాగుంది. లాస్ట్కి ఈ బీచ్ దగ్గరికి వచ్చి పడతాం అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే అక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, లేదంటే ఇంటికి పోవచ్చు. నేనైతే కూర్చుంటానమ్మో, మినిమం ఒక 20 మినిట్స్ రెస్ట్ తీసుకోవాలి. మన కళ్ళకి ఆనందాన్ని కావాలంటే రెస్ట్ తీసుకుని ఆ బీచ్ని, ఆ సన్సెట్ని చూస్తూ ఎంజాయ్ చేద్దాం అనమాట. ఎస్, వచ్చేసాం వచ్చేసాం, ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేసాం అనమాట. అగో మన ఫైనల్ డెస్టినేషన్ లవ్, ఎందుకంటే 14 లవర్స్ డే కాబట్టి ఈరోజు మనం ఆ లవ్ దగ్గరుండి ఎండింగ్ ఇచ్చేద్దాం. ఎస్, వచ్చేసాం. ఇక్కడేమో సన్సెట్ చూడాలి, ఇక్కడేమో ఎండింగ్ చూడాలి. ఎంత బాగుందో. ఆయాసం అయితే ఎంత వచ్చినా సరే ఆనందం అయితే చాలా వచ్చింది. Ready. I love Miramar beach and I love the Miramar walking street అనమాట. చాలా బాగుంది, మీరైతే కంపల్సరీ మిస్ అవ్వద్దు. అంతవరకు stay tune to Telugu70mm Goa channel. Signing off me Aditya. Bye bye.